Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ముఖ్యంగా ఒక ప్రధానమైన చర్చనీయాంశమైంది telangana లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి ఒరిజినల్ స్పీచ్ను మాఫింగ్ చేశారంటూ రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. దానికి సంబంధించి విచారణ కూడా హాజరు కావాల్సిందిగా కూడా నోటీసులు వచ్చాయని తెలుస్తోంది. ఏం చెబుతారు?
అంటే ఒకటమ్మా, అమిత్ షా గారు అన్న విషయం ఏంటంటే, మతపరమైనటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ముస్లింలకు ఇవ్వబడాయో మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈ రిజర్వేషన్లను రద్దు చేస్తామని వారు అన్నమాట వాస్తవం. ఇది నేను ఒరిజినల్గా ఆయన స్పీచ్ విన్నాను, ఇంతే చెప్పినారు. కానీ ఎస్సీ ఎస్టీలకు కూడా ఇచ్చే రిజర్వేషన్లు మొత్తం రిజర్వేషన్నే మార్చి దేశమంతా ఒక మనువాదం వైపు నడిపిస్తాడు అనేటువంటి మాట ఇది ఆయన అనలేదు. మరి అది ఎట్లా చొప్పించబడ్డది, ఎవరు డాక్టర్ చేసినారు, ఎవరు ఆ స్పీచ్ను మార్ఫింగ్ చేశారని మనకు తెలియదు. అయితే కొన్ని ఆరోపణలు మాత్రం ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న మా ముఖ్యమంత్రి తనకు తెలిసి ఉంటుంది కదా, తనకైతే సంబంధం ఉండదు జనరల్గా. ఎందుకంటే ముఖ్యమంత్రి ట్విట్టర్ హ్యాండిల్స్ అవి ఇవి డీల్ చేస్తాడని నేను అనుకోను. ఎవరైనా మరి ఒకవేళ మా వాళ్ళు ఉన్నారా లేదా, అసలు దాంట్లో వాస్తవం ఏందనేది రేపు ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తుంది. అయితే ఒకటి మాత్రం ఉంది, ఎంత ఎన్నికల ప్రచారంలో మనం వైషమ్యాలు ప్రదర్శించుకున్నా, ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకున్నా, వాస్తవాన్ని వక్రీకరించి మాట్లాడడం మాత్రం రాజనీతిజ్ఞత కాదు. అది ఏ పార్టీకి మంచిది కాదు. It falls under electoral malpractices under the Representation of People's Act అనమాట. 123(3A కింద ఇవి ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీస్ అంటే చట్టము అంటే మతాన్ని కానీ లేకపోతే కులాన్ని కానీ ఇతరత్రమైనటువంటి ప్రలోభాలకు లోబెట్టి ఓటు దండుకుంటే కనుక దాన్ని ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీసెస్ కింద ట్రీట్ చేస్తారు. సరే, అది ఒక different issue altogether. But the fact of the matter is, ఈ ఎలిగేషన్స్లో డైరెక్ట్గా ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వడం అనేది ఒక రాజకీయ ఎత్తుగడ. ఒక రకంగా ఒక ఆరోపణ చేస్తున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, ఏమని అసలు కాంగ్రెస్ BJP ఒకటే అని చెప్పి, బట్ మా కాంగ్రెస్తో ఏం సంబంధం లేదు అని చెప్పుకోవడానికి కూడా ఈ రకమైన నోటీసులు ఇచ్చినారేమో అని నేను నాకు ఒక అనుమానం ఉంది. అంటే మాకు ఎవరితో సంబంధం లేదు, మేము ఒక శక్తి, మాకు వ్యతిరేకంగానే మీరందరూ కొట్లాడాలి తప్ప మేము మీకు వ్యతిరేకంగా కొట్లాడేది ఏం లేదు. అసలు you are non consequential here in Telangana, అయిపోయింది మీ పని అని బీఆర్ఎస్కు చెప్పడము, కాంగ్రెస్నితోనే ఢీకొంటూ భవిష్యత్తులో కూడా కాంగ్రెస్కు సరైన ప్రత్యామ్నాయంగా BJP ని డెవలప్ చేయాలని వాళ్ళ ఆలోచన. ఇప్పుడు రేపు జరిగే ఎన్నికల్లో BJP కి ఎన్ని సీట్లు వస్తాయా అనే దాని మీద వాళ్ళకి ఏం నమ్మకం లేదు. వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రైమ్ మినిస్టర్ జహీరాబాద్ పర్యటన కానీ, తర్వాత ఇతరత్ర ప్రదేశాలలో కూడా పర్యటనలు కానీ, ఇవన్నీ they are intended to strengthen their party electoral base.
And పోలీసులు నోటీసులు జారీ చేసేసరికి రేవంత్ రెడ్డి గారిని కూడా అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది.
ఒక్కటండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని ఈ దశలో అరెస్ట్ చేస్తే అగ్గి బుగ్గి అవుతుంది, అది చాలా దారుణాలకు దారితీస్తుంది. నిన్న కాక మొన్న ఎలక్ట్ అయిన పాపులర్ చీఫ్ మినిస్టర్ని ముట్టుకుంటే ఇదేమన్నా 4 సంవత్సరాల క్రితం ఎలక్ట్ అయిన కేజ్రీవాల్ని ముట్టుకోవడమా? నిన్న కాక మొన్న ఇంకా తడే ఆరలేదు. మా ముఖ్యమంత్రిని ముట్టుకుంటే మేము కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకుంటామా? నానా రకాల ఇది పరిస్థితి తీసుకొస్తాం. తర్వాత వన్ సైడెడ్గా పోలింగ్ జరుగుతుంది. ముఖ్యమంత్రి గారిని ఈ పరిస్థితిలో అరెస్ట్ చేయడం అనేది అగ్గితో చెలగాటం ఉన్నారా? ఒక మంచిగా ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రాలని అల్లకల్లోలం వైపు తిప్పాలని అనుకున్నప్పుడు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలా? రేవంత్ రెడ్డి ఒక్కడు కాదు ఈ దశలో. సారీ, మాలో మాకు చాలా వైషమ్యాలున్నాయి, కొన్ని సందర్భాల్లో మేము వారి అభిప్రాయాలతో ఏకీభవించాము. కానీ మా ముఖ్యమంత్రి జోలికి ఇప్పుడు వస్తే మాత్రం BJP ని ఒక ఆట ఆడతామమ్మా, ఫుట్బాల్ ఆడతాం, యాదకించుకోండి. మమ్మల్ని ఎదుర్కొనేంత సాహసం వాళ్ళకి లేదు. కాంగ్రెస్ ఒక మహాసముద్రం, మాలో ఉప్పెన తెప్పిస్తే నష్టం వాళ్ళకే. అది వాళ్ళ ఆలోచించుకోవాలా. ఏందండి తొట్టగాళ్ళు వీళ్ళ అసలు BJP లీడర్లకి ఎవరికి ఉందండి మాస్ బేస్ ఎక్కడుంది, మాస్ అప్పీల్ ఎక్కడుంది? వీళ్ళు ఎంతసేపు మోడీ పేరు చెప్పుకొని ఓట్లు సంపాదించేవాళ్ళే తప్ప సొంతగా వీళ్ళకి 10 ఓట్లు వచ్చే కెపాసిటీ ఎవరికి లేదు. నేను లీడర్ని అని చెప్పుకునేవాడిని ఒక్కరిని చెప్పండి అమ్మా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు తప్ప.
అండ్ ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికలైన తెల్లవారే BJP లోకి చేరబోతున్నారు అంటూ కూడా కేసీఆర్ గారు అన్నారు.
ఎందుకు చేరతారమ్మా? ఏ కేసీఆర్ మాటలకి అంత ప్రాధాన్యత, దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకు పోతారు చేరంటే? చెప్పండి. ఒక ముఖ్యమంత్రిగా ఇక్కడ సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పరిచిన వ్యక్తి ఇంత స్వేచ్ఛా స్వతంత్రాలు రేవంత్ రెడ్డికి BJP లో దొరుకుతాయా? అసలు అది సాధ్యమా? ఇప్పుడు గతంలో ఎప్పుడో ఆర్ఎస్ఎస్లోనో లేకపోతే ఏబీపీలోనో పనిచేస్తే పనిచేస్తుండొచ్చు కాక, ఆయన కొంత వాళ్ళ పట్ల భావ సారూప్యత ఉంటే ఉండింది కాక. కానీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఎట్లుంటుందంటే, భర్తతో హాయిగా సంసారం చేసుకున్న ఆడది భర్తను పిల్లల్ని వదిలెట్టేసేసి మళ్ళీ తల్లిగారింటికి వస్తుంది అని అంటే ఎందుకు వస్తుందమ్మా? ఏ పరిస్థితిలో వస్తుంది? దిక్కు లేకుంటే ప్రాణాలకు ముప్పు ఉంటే తప్ప ఎప్పుడు కూడా మంచి కుటుంబాన్ని వదిలెట్టి రాదు కదా ఏ మహిళ కూడా. ఇది అంతే. రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ స్వేచ్ఛాయుతమైన వాతావరణం ముఖ్యమంత్రి అమ్మ, అతి పిన్న వయసులో ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. చక్కని మంత్రివర్గం ఉంది, అన్ని రకాలుగా బాగుంది, పార్టీ ప్రణాళికను అమలు జరగడానికి కృషి చేసే అవకాశం ఉంది. ఇంత మంచి వాతావరణాన్ని బట్టి BJP కి ఎందుకు పోతాడు? ఇదేమన్నా అసలు నేను చెప్తున్నాను కదా, కేసీఆర్కి పగటి కలలుగానే అలవాటు ఉంది. తన పార్టీని ఏదో రకంగా ఒక గుప్పిట్లో పెట్టుకోవాలా, తన పార్టీ విచ్చితి కాకూడదు, పూర్తిగా చీలిపోకూడదు అనేటువంటి భావంతో అనేటువంటి భయంతో వేసే మాటలు అవి.